Welcome to RK KANNA CREATIONS. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో బిగ్ సైజులో, హెవీ సైజులో ఉన్నటువంటి గిత్తను కొనుగోలు చేసినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. ఏం పేరు పెద్దయినా నీ పేరు?
బాలమద్దిలేటి.
బాలమద్దిలేటి.
బాలమద్దిలేటి, కేతవరం, మాది ఓర్వకల్లు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. ఎంతకు తీసుకుంటే దీన్ని?
85,000.
85,000. ఏంటికి ఇది?
బండకు.
బండకేనా? మన నీ దగ్గర ఉందే ఇంకోటి దీనికి?
చెప్తలేను, 25 లక్షల ఎద్దుంది ఇది.
25 లక్షల ఎద్దు ఉందే?
25 లక్షల ఎద్దుంది. ఒక్కటి కాదు.
ఎటు సైడ్ పోతుంది ఇది?
ఆ? ఇది వాయి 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 పడింది.
వాయి పడింది కానీ ఎటు సైడ్ పోతుంది?
ఆ? రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల వస్తుంది. నీ ఇంటికాడ ఉన్నది?
రెండు పక్కల all round.
All round.
All round.
ఏమి ఇప్పుడు ఇప్పుడేనా ఇంతకుముందు?
అది చచ్చిపోయినందుకు, దాని దత్త చచ్చిపోయినందుకు దీన్ని తీసుకుపోతున్నాం ఇప్పుడు.
యాది బాహుబలి?
బాహుబలి తమ్ముడు చచ్చిపోయిందను.
తమ్ముడు చచ్చిపోయినదే?
అది లెక్క.
నువ్వు ఎన్నేళ్ళు ఇట్లా ఈ ఫీల్డ్కి రావటి?
అయ్యో చాలా ఏళ్ళ. నాకు వయసు వచ్చిన కారణం నా కొడుకు పుట్టుదల.
ఎవరు ఈయన మీ కొడుకేనా?
పెద్ద కొడుకు ఆయనకే కొన్ని లేదు.
సపరేట్ అయినరా కొడుకులు ఎంతమంది?
లే సార్, నా ఎద్దునే పెద్ద కొడుకు ఇద్దరు నా ఎద్దునే ఉన్నారు.
ఇప్పటి వరకు ఎన్ని జతలు పోషించున్నావు నువ్వు?
9 గాండ్లు ఫెయిల్ అయిపోయినాయి. 4 గాండ్లు పాస్ అయినాయి. ఇచ్చిన విజయవాడ మంగళగిరికి ఈ చలవడ తోలుతున్నాయి.
ఎవరికి ఇచ్చినావు?
గొల్లలకు. ఆయన పేరేం పేరు? గొల్లలకు ఇచ్చినాం.
అవులే అవులే.
మంగళగిరిలో. బాహుబలి తల్లిది.
ఆ?
ఇంట్లో పుట్టినది.
ఇంట్లో పుట్టినదే?
ఇంట్లో పుట్టినది ఆవు. సింగురాజుపల్లి.
మీ ఇంట్లో ఆవులు?
మా ఆవులు. రెండు మా ఆవులు అవి.
ఎన్నేళ్ళు మేపింటి నీ దగ్గర?
మూడేండ్లు, మూడేండ్లు మేపినాం.
మూడేళ్ళు మేపి ఎవరికి ఇచ్చినావు?
సంవత్సరం 6 నెలలకు ఇది సాధన చేసినాం. సంవత్సరానికి మూడేళ్లకు ఈ ఆరు పంటలంగా ఎక్కడ చూసినా తోలినాం, 4 గంటల.
ఇటురా కొంచెం. చెప్పు.
4 గంటలు ఎక్కడ చూసినా తోలినాం. 6 గంట కేటగిరికి ఇడిచి పెట్టినాం.
అవులే.
కేటగిరి తోలినాం. 9 ఏళ్ళు సీనియర్ తోలింది బాహుబలి.
అన్నా?
గీతామృత చౌదరి.
మీరు మీ నుంచి పోయిందా గీతామృత?
గీతామృత చౌదరి.
ఓకే. మీ నుంచి 10 లక్షలకు కొన్నారు.
వాళ్ళు ఎద్దును 22,60,000కు అమ్ముకున్నారు అర్ధ
వాళ్ళ నుంచి గురునాథ్ అమ్మిండు.
భూపాల్, భూపాల్.
ఆరుంటే మళ్ళా నాగాయ కాడికి వచ్చింది.
మొత్తం నాలుగు తవల ఐదు తవల మారింది.
అంతే. ఎక్కువ చేతులు మారలేదు.
తెచ్చి పెట్టామన్నా. బాహుబలి దాని నాయన తెచ్చి పెట్టినా. అలా నాకు ఇంటికాడికి రా.
మళ్ళా బాహుబలి పెట్టినావు దానికి?
25 లక్షలు అవుతుంది. ఒకటి కాదు, 25 లక్షలది.
ఓకే.
ఆయన ఫోన్ చేసి చెప్పినాడు.
ఓకే, ఓకే అన్న. మొత్తానికి పెద్ద గట్టిగా పోషిస్తున్నారు.
దానికి జత చచ్చిపోయింది. తీసుకున్నా ఇప్పుడు దీన్ని.
Okay, right, right. మీది ఎక్కడన్నా మీది?
మాది ఇక్కడ ఎలుగుతాను.
నీ అమ్మింది నీవే కదా ఇప్పుడు? ఇది ఏది, ఏమన్నా గిరక బండ్లు, సేద్యం?
లేదు, రైతు.
ఇసుక బండ్లు.
ఇసుక బండ్లా, సేద్యంది మొత్తానికి.
ఇసుక బండ్లు.
ఏం లేదు దీనికి అలవాటు.
ఇసుక బండి కొట్టే.
ఏం పేరు అన్న నీ పేరు?
రంగసాయన.
అన్న మార్కెట్లో చూసినప్పుడే గుర్తుపట్టిండు. ఎక్కడంటివి? మనది పూర్తి అడ్రస్ చెప్పు.
ఎల్లుర్తి పక్కల అన్న, వెళ్ళిపోయినా.
Okay, right. వచ్చినప్పుడే అడిగిండా మార్కెట్కి వచ్చినప్పుడే?
ఎద్దు చూసి ఇంకోటి మా దీని చదువు ఇంకోటి ఉండే. దాన్ని చూడకపోయా, దానికి బాగాలేదని చూడలే.
దీన్ని పట్టు పట్టిండు కదా, తీసుకునే వరకు ఇడిసలేడు, చుట్టుముట్టు తిరిగిండు.
ఇంకా తిరిగి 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 ఎట్టేసినాడు ఇంకా.
పక్కా తీసుకోవాలి దీని అని నిర్ణయం తీసుకున్నాం వచ్చినప్పుడే.
ఆహా, చూసి పిల్లగాడు.
మాకేం లేదు, ఇప్పుడు టైర్ కోసమేనా అది.
టైర్ కోట.
కాడి మోయడానికి
ఎద్దు, ఎద్దు వాపాలంటే రికార్డు దిగుతుంది.
ఊక. ఊక. దీని జతదాన్ని మంచిగా తోలుకోనికే దీన్ని కొన్నట్టు. ఇంకో బాహుబలి ఉంది ఇప్పుడు, ఎవరికైనా కావాలా?
ఎవరన్నా కావాలంటారు. తూకం మోసేటోడు ఉంటే ఇన్నే ఉంది చూడు.
వీడియో ఉంది ఆడ.
దాని మీద బాహుబలి కాడికి మూడేళ్ళు ఎత్తుంది ఇది.
ఎత్తుంది.
ఎత్తుంది, తెచ్చినాం. చిత్తూరు మదనపల్లి తెలుగులో గోపాల్ చూడది. తెలుగులో అది చిత్తూరు. ఎక్కడ? ఇక్కడ.
మొత్తానికి ఇస్తావు. మొత్తానికి ఇస్తావు.
ఇస్తా.
ఏం దింపిలేవు కేటగిరికి?
దించలే. దాన్ని కొనేటోళ్ళు కావాలి కదా దాన్ని.
చనిపోయినందుకు ఎద్దు జత ఉంటే దింపాలని మా గొనగనలో మొన్న.
దింపలేము. గోనెగండ్లలో బగ్గ అనిపించాలనుకుంటే
ఏమంటే ఎద్దు లేక మాకు
అవునవును.
మా తిప్పలు.
ఎవరు పొత్తుగిత్త ఎవరు మాట్లాడలేవా ఇంకా?
కొట్టేసేటోళ్ళం కాదు మేము.
జత దింపితే జత.
తోలితే సొంతం తోలాలి, ఉండాలి అది ఎద్దు.
లేకపోతే తీస్తే మంచి ఎవరికైనా అడిగితే ఇచ్చేయాలి.
ఇచ్చేయాలి.
అంతే.
కొనేటోళ్ళు.
బాగా బుసలు కొడుతుంది కదా ఇది.
ఇంటి
ఇంటికాడది, ఇంటికాడ ఉన్నది.
చూడు, దాంట్లో ఉంది కదా.
ఎద్దు సక్కని కొమ్ములు.
ఆ?
చక్కగా కూడా.
కొమ్మే.
దీని మీద ఇంకా
కొమ్ములు సేమ్ దీనిలాగానే ఉన్నాయి.
జంపుడే కొమ్ములు.
దాని
అర్ధ అడుగు ఎత్తుంది ఇది.
జంపుడే కొమ్ములు. లేలే, ఇది మే ఎలా వెళ్తుంది? ఉసుక బర్రెలు కొట్టినది ఇది అయిపోయా, అది తాగనాది చేసినది అది అయిపోయా.
చూద్దాం, దేవుడు ఉన్నాడు. ఆయన ఆ?
పెద్ద డబ్బులు కాదు పోయి ఇవి. పెద్ద డబ్బులు కాదు ఇవి.
ఇదే వ్యాపారం దాన్ని.
మరి టెంపర్.
ఇదే వ్యాపారం.
అవి టెంపర్ నా కొడుకు ఏమంటే దీనికి.
ఇంకా దీన్ని కొబ్బరి తోట అడిగాల, బెల్లం కొబ్బరి.